రోజులుగా నాగార్జున సాగర్ ఉప ఎన్నికల సందర్భంగా TRS పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన armoor mla jeevan reddy గారు మాడుగులపల్లి మండల ఇన్ఛార్జిగా గారకుంటపాలెంలో నివాసం ఉంటూ ఒక 100 మందిని నిజామాబాద్లో తీసుకొచ్చి ఆయనతో పాటు ఉండి అరాచకమైనటువంటి పనులు, భయభ్రాంతులకు గురి చేసే పనులు, మందు రోజు ఒక ఆట కోసి విచ్చలవిడి వ్యవహారం చేస్తూ ఉన్నారు. దాంతోపాటు వారున్న ఇంట్లో అనైతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయని పదే పదే మా మాజీ జడ్పీటీసీ కొండేటి మల్లయ్య గారు చెప్పినప్పటికీ ప్రభుత్వ యంత్రాంగం స్పందించలేదు. నిన్నటికి నిన్న చూస్తే గత వారం రోజులుగా ఆయన వెంట ఉన్న వాళ్లకు దాదాపు 15 మందికి కరోనా వచ్చినట్లు, కరోనా వ్యాధిగ్రస్తులను ఎంటబెట్టుకొని ఇల్లు తిరిగి వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి దొంగలాక తెల్లవారుజాము 4 గంటల కొన్నింట్లోకి పోతున్నాడు, రాత్రి 12 గంటల కొన్నింట్లోకి పోతున్నాడు. ఈ రకంగా ఆయనకు ఆయన వెంట ఉన్న వాళ్ళకి అందరికీ కూడా కరోనా వచ్చింది, ముమ్మాటికి వాస్తవం. దానివల్ల ఆయన ఎక్కడ పోతే అక్కడ కరోనా వ్యాప్తి చెందుతూ ఉంది. కరోనా నియమ నిబంధనలకు అనుగుణంగా ఇమ్మీడియట్గా వాళ్ళను ఈ ప్రాంతం నుంచి తరలించాలి, లేకపోతే మొత్తం మండలం కూడా కరోనా వ్యాప్తి జరిగే ప్రమాదం ఉంది అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ మండల ఇన్ఛార్జ్గా సీనియర్ నాయకుడు కొండేటి మల్లయ్య గారు, నేను, తర్వాత గారకుంటపాలెం వాస్తవ్యులైనటువంటి విజేందర్ రెడ్డి కానీ, జీవన్ రెడ్డి కానీ, లక్ష్మారెడ్డి కానీ అందరం కూడా ఈరోజు ఉదయం మా వాళ్ళ గ్రామానికి పోతే 100-150 మంది మా మీదకి వచ్చి పడి సారెటన్నా కాపాడండి మమ్మల్ని, మొత్తం ఊరు మొత్తం వీళ్ళ నుంచి కరోనా వ్యాపిస్తుంది, ఇప్పటికే మా ఊరు మొత్తం 5 మందికి వచ్చింది, వంట చేసేలో కూడా వచ్చిందని భయభ్రాంతులకు గురి అవుతుంటే ఈరోజు పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మాడుగులపల్లి ఎస్ఐ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎన్నికల కమిషన్ కూడా నివేదించడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసరు ఇప్పుడే వస్తుంటే రిటర్నింగ్ ఆఫీసర్ కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా తెలియజేయడం జరిగింది. దాంతోపాటు విత్ నేమ్స్ ఆధారాలతో సహా ఎవరైతే సంతోష్ అన్నాడో జడ్పీటీసీ ఆర్మూరు, అదేవిధంగా రాజేశ్వర్ రెడ్డి స్వయంగా జీవన్ రెడ్డి ఎమ్మెల్యే గారి తమ్ముడు, దాంతోపాటు తాటిపల్లి గంగారెడ్డి అని ex cooperative society chairman Mallareddy, Rajneesh, తర్వాత వాళ్ళతో పాటు వచ్చినటువంటి కుక్కు వంట చేసిన అందరికీ కూడా కరోనా వచ్చింది. ఇప్పుడు కూడా వాళ్ళు ట్రీట్మెంట్లో ఉన్నారు. దాంతోపాటు జీవన్ రెడ్డితో పాటు ఇద్దరు కౌన్సిలర్లు నిజామాబాద్ వాళ్ళు, ముగ్గురు వాళ్ళ పార్టీ మండల అధ్యక్షులు అందరికీ కూడా కరోనా ఉంది. తుమ్ముతూ దగ్గుతూనే మొత్తం తిరిగి కరోనా వ్యాప్తి చేస్తూ ఉన్నారు. కనుక ఇమ్మీడియట్గా కరోనా నియమ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళని ఇమ్మీడియట్గా ఈ ప్రాంతం నుంచి షిఫ్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను చూస్తే